జరగబోయే మీటింగ్లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా మంది తిరుగుతూ ఉంటారు మీరు రిటైర్డ్ పోలీస్ వాళ్ళని ఎవరు స్మెల్ చేయకూడదు ఈరోజు ఐదు వేల మంది మధ్యలో దొరుకుతున్నారు జన్మంలో తిరుగుతూనే ఉండాలి తుపాకీ చేతులు మారుతూనే ఉండాలి నేను ఈ ఊరు నా మీద ఎవరికి అనుమానం రాదు బాబు చివరిగా కత్తిన్ని చేతికి రాదు ఆ ఫోన్ నుంచి మినిస్టర్కి ఫోన్ చేయాలి మీరు తొమ్మిది ఇరవై తొమ్మిదికి జనం మీద బాంబులై ఆ ఏడు సెకండ్లే నరికేది నువ్వైనా నాదై నాదయ్యుండాలి కమాండో ఫోర్స్ వెంటనే రమ్మని చెప్పో ఫోర్స్ రమ్మని చెప్పాను తొమ్మిదిన్నరకి వాడు చచ్చుంటాడు ఇప్పుడు టైం ఎంత యాభై ఐదు సార్ మనకి తొమ్మిది యాభై ఐదు అలా అందరూ టైం సెట్ చేసి పెట్టుకోండి అందరూ రెడీగా ఉండండి జయరాజ్ పవర్ అయిందా చూడండి ఫార్మర్ పేలిపోయింది సార్ జనరేటర్ ఆన్ చేయండి పోలీస్ మర్యాద పూర్తవగానే బాడీని కొలంబోకి తీసుకెళ్తారు రేపు కార్యం పూర్తయ్యాక మీరు గుజరాత్కు వెళ్ళాలి డబ్బు డాలర్స్ డాలర్స్గా మార్చేశారు ఎల్లుండి ఉదయం సూరత్ నుంచి తప్పకుండా మూవ్ చేయాలి రావణ ఓసారి శ్రీలంకకు వచ్చి వెళ్ళు చచ్చినోడని కాల పిండం తీసుకొని రమ్మంటావా నీ శరీరానికి మనసుకి బలం పెంచుకొని వాణ్ణి అంతం చేసే శక్తిని నా దగ్గర నుంచి తీసుకొని వెళ్ళు సార్ ఆంధ్రప్రదేశ్ మినిస్టర్నే చంపేశారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తాం సార్ మంత్రి గారికి థ్రెట్ ఉంది అందుకే మీటింగ్ పెట్టదని పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది కానీ ఆయన వినలేదు సార్ ఇంతకి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ప్రస్తుతానికి మా యాక్షన్ మిగిలిన రావణ భిక్షునైనా కాపాడడమే అందుకే ఆయన సొంత ఊరికి పారిపోయి కొద్ది రోజులు తలదాచుకోమని సలహా ఇద్దాం అనుకుంటున్నాం ఎందుకంటే ఆయనకేమైనా జరిగితే మేము తట్టుకోలేము మనం తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాం అమ్ముడు ఏమో వాడిని కాపాడడానికి వచ్చిన స్వామి ఇద్దరు చచ్చిపడి ఉండాలే ఎందుకు చచ్చామో వాళ్ళకి తెలియదు చంపింది నేనే చచ్చింది నీ కోసమే అని నీకు మాత్రమే తెలుసు నెక్స్ట్ మన జీకే పార్క్ లో ప్రేమ పావు రావణ బిక్షు నేను వచ్చి నికు కొరివి పెట్టే వరకు చాల్తి లెగుస్తానే ఉంటా ఏం జరుగుందయ్యా ఇప్పుడు కూడా ఇంత సచిపోయారు సిటీ మొత్తం కన్ఫ్యూషన్ గా ఉంది సర్ రావణ బిక్షు ఎయిర్ రూట్ లో వెళ్తున్నాడు ఏంట్రా వాసన పట్టి వెనకాలే వస్తున్నావు మన టౌన్ అవుటర్ లో గుంటుపల్లి రైల్వే గేట్ దగ్గర ఒక కార్ ఆగుంది ఇంకా సేపట్లో ఆ కార్ నుంకో కార్ గుద్దపోతుంది కార్ గుద్ది ట్రైన్ పడితే వెయ్యి మంది చేస్తారు లేదా కార్ ఉన్న నలుగురు చావు ఖాయం వీలైతే కాపా చెప్పు ఏంటి నాన్న చెప్పా పెట్టకుండా సడన్ గా ఢిల్లీకి బయలుదేరిపోయా నా పదవికి రాజీనామా చేద్దామని వెళ్తున్నా ఏంటి నాన్న ఏమైంది గేట్ కీపర్ లైన్ లో పెట్టండి గుర్తురా పట్టినా అదిలో ఉండి ఏమీ చేయలేకపోయి అవమానం పడ్డం కంటే అందులో లాక్తి ట్రాక్ మీద పడాలా రైల్వే గేట్ దగ్గర మినిస్టర్కి యాక్సిడెంట్ అయ్యింది వెంట అంబులెన్స్ పంపించండి పెట్టగానే నాకు వచ్చిన మొదటి కబురు నీ సైడ్ చావు కబురు గురితో కొడితే పిచ్చకాడు చేస్తున్నాడు గురి చూడకుండా కొడితే ధనవంతుడు చేస్తున్నాడు లోకంలోనే దారుణమైన విషయం కొడుక్కి తండ్రి కురి పెట్టడం దానికంటే దారుణమైన విషయం మనోడికి తాత కురి పెట్టడం ఆ దారుణం నేను ఇంటికి ఇస్తాను నిన్న రావణ భిక్షు మీతో మాట్లాడింది శ్రీలంక నుంచే సార్ కానీ ఇప్పుడు వాడు తిరువనంతపురం నుంచి సూరత్ ట్రావెల్ చేస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా ఇన్ఫర్మేషన్ సార్ కానీ వాడు ఇండియాలోకి వచ్చినట్టు ఇమిగ్రేషన్ లో ఎంట్రీ లేదు సార్ తిరువనంతపురానికి దొంగపట్లో వచ్చింటాడు చెక్ చేయండి నేను షూట్ చేస్తున్న చచ్చిపోయామని పేపర్లో వచ్చింది ఇది ఆపరేషన్ థియేటర్ కాదు పోస్ట్ మార్టం టేబుల్ మూడే మూడు ప్రశ్నలు ఎంత డబ్బు ఎక్కడికెళ్లి చేరుతోంది రావణ భిక్షు చేతుల ఉన్న ఇండియా మొబైల్ నంబర్ ఏంటి నువ్వు సమాధానం చెప్పకపోతే ఈ లోకంలో మొట్టమొదటిసారిగా ప్రాణం పోస్ట్ మార్టం చేయబోయేది నీకే అవుతుంది డాక్టర్ చెప్పేస్తాను సార్ బాల్ రామ్ మన బ్యాచ్ లో గుజరాత్ లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా మన రామ్జీ కూడా గుజరాత్ పతన్ లోనే కలెక్టర్ గా ఉన్నాడు అందరూ గ్రూప్ లో ఉన్నారు వి హావ్ ఎ టార్గెట్ టు అచీవ్ సంతోష్ అందరిని కాన్ఫరెన్స్ లో కనెక్ట్ చేసి నాకు కాల్ చేయ ఓకే రామ్ ఇమిడియట్లీ హై సంతోష్ యు ఆర్ ఆన్ కాన్ఫరెన్స్ ఆ बोलो ఓలియరా ఓకే గుజరాత్ నుంచి రాజస్థాన్ వై పాకిస్తాన్ వెళ్ళాలంటే ఉదయపూర్ మీది గానే వెళ్ళాలి ఓకే రామ్ వి విల్ డు ఇట్ వి డు ఇట్ ఓకే రామ్ గుజరాత్ నుంచి రాజస్థాన్ వరకు అధికారులకు రాజకీయ నాయకులకు డబ్బులు సెటిల్ చేసేసాం మీకు ఎవరో అడ్డుపడరు కానీ జైశ్ దాటి పాకిస్తాన్ బార్డర్ లో కొంచెం గ్యాంగ్స్టర్స్ ప్రాబ్లం ఉంది అక్కడ జాగ్రత్తగా ఉండండి నేను వెళ్తున్నాను రాజస్థాన్ మొత్తం ఫోర్స్ ని మనల్ని యూజ్ చేసుకోమన్నారు గుడ్ ఇప్పుడే జైసల్మీర్ సిటీ దాటారు వాళ్ళు శాం డెసెట్ ఏరియాని క్రాస్ చేసేలో బ్లాక్ చేసేద్దాం ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తున్నాం ఇండియన్ సివిల్ సర్వీస్ హిస్టరీలో మన బ్యాచ్ కంటే ఒక రికార్డ్ ని క్రియేట్ చేస్తున్నాం జల్దీ వాడికి ఎదురుగా వచ్చి డైవర్ట్ చేస్తాం गाड़ी निकाल जयराज सीज एवरीथिंग वो okay, कैसा 아사 <laughs> అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు మరి నన్ను చంపే నోమని తమ్మని బెజవాడ గడ్డ మీదకి నన్ను తీసుకెళ్ళావురంత నెత్తుటి మనగీ మధ్యలోనే దింపేశావు అసహ్యం పడ్డావా నేను నిన్ను చంపబోయేది లేదు నీ మీద కేసు పెట్టబోయేది లేదు జైలుకి పంపించబోయేది లేదు ఇలాగే ప్రాణాలతో వదిలేసిపోతున్నా నిన్ను వెంటనే చంపితే నీకు ప్రాణం విలువ తెలియదు చావు భయమో తెలియదు నువ్వే కదా అన్నావు బిడ్డకి తండ్రి కొరివి పెట్టడం దారుణం మనవడికి తాత కొరివి పెట్టడం అంతకన్నా దారుణం అని దారుణాతి దారుణం ఏంటో చెప్పనా పెట్టుకోవడం ఇక్కడి నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల చుట్టుపక్కల ఒక ఒక్క ఊరు ఉండదు చుక్క నీరు ఉండదు నిలువ నీడా ఉండదు ఎలా ఉన్నావని నిన్ను పలకరించే మనిషి ఉండడు నడిచి ఎలాగో అలా ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటే ఒక వారంలో చస్తావు పరిగెడితే ఒక రోజులో చస్తావు కొంచెం కొంచెంగా నువ్వు చావడం నీ కళ్ళారా చూడబోతున్నావురా రే ఇ పిక్ షో నువ్వు శ్రీలంకకి వెళ్ళినట్టుగా రికార్డు ఉంది కానీ మళ్ళీ ఇండియాకి తిరిగి తిరిగొచ్చేటట్టు రికార్డ్ లేదు నీ అబ్బా స్వామికి భయపడి పారిపోయాడని ఈనాటికి ఊరు నమ్ముతోంది నువ్వు చావుకి భయపడి పారిపోయావని చరిత్ర నేను రాస్తానురా Hey!